నేను దేవునితోనే అంటుకట్టబడాలి, నేను నా తండ్రితోనే అనుసంధానం అవ్వాలి. ఒక తీర్మానం. నాకు మాట ఇస్తారా? శాలేమన్నా మీరు మాకు దగ్గరలో ఉన్నా దూరంలో ఉన్నా మేమైతే దేవుణ్ణి విడిచిపెట్టాం, మేము దేవునితో అంటుకట్టబడి ఉంటాం అన్నా. మమ్మల్ని ప్రోత్సహించే ఆత్మీయులు మాకు అందుబాటులో ఉన్నా లేకపోయినా మేము ఆయన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నా, ఆయన ధ్యానాన్ని ధ్యాసను వదిలిపెట్టమన్నా అని నాకు మాట ఇస్తారా? ఎంతమంది మాట ఇస్తారో చేయొద్దండి. Praise the Lord. హల్లెలూయా. ఉంటారా? అలాగే ఉంటారా? నాకు ఒక్కోసారి దిగులండి, దేవుడు నన్ను లెక్క అడుగుతాడేమో అని ఒక దిగులు. చేతులు దించేశారు మీరు. ఎందుకు దిగులంటే వేలాది మందిని నా ముందుకు పంపిస్తున్నాడు, మనిషి మనిషితో నేను మాట్లాడలేకపోతున్నాను. ఎవరు ఆత్మీయతలో ఉన్నారో, ఎవరు దిగజారుతున్నారో, ఎవరు లోకంలో కలుస్తున్నారో, ఎవరు దేవుణ్ణి హత్తుకొని ఉన్నారో నాకు అర్థం కాదు కదా. కొన్నిసార్లు నాకు దిగులది. బాప్తీసం పొందిన వాళ్ళందరూ లైన్లో ఉన్నారా, దేవుణ్ణి వదిలిపెట్టారా, రక్షణలో ఉన్నారా, కోల్పోయారు, ఎలా ఉన్నారో అని దిగులు. కానీ మీరు చేతులు ఎత్తారు, సంతోషం నాకు. నేనే అంటే మీకు నేను దగ్గరలో లేకపోయినా మీరు దేవునికి దగ్గరలో ఉండి దేవునితో అనుసంధానమై ఉన్నారు, ఉంటామన్నారు కదా, దేవుణ్ణి వదిలిపెట్టమన్నారు కదా, దేవుని ధ్యాసలోనే ఉంటామన్నారు కదా, దేవుణ్ణి హత్తుకుంటామన్నారు. నిజంగా ఆ మాట మీరు నెరవేర్చగలిగితే నాకన్నా సంతోషించేవాడు ఇంకొకడు ఉండడండి, నాకన్నా ఆనందపడేవాడు ఇంకొకడు ఉండడు. నాకుండే అదే కొట్టుకుంటుంది మీ అందరి కోసం. నా మోకాళ్ళు అందుకే వంగుతాయి, నా చేతులు ఆ విషయమై దేవుని వైపు చూస్తాయి. బిడ్డల ప్రభు, బిడ్డల ప్రభు అని నేను కాయలేనుగా, అందుకే ఆ పరమ కాపరికి మిమ్మల్ని అప్పగించి ధైర్యంగా ఉంటున్నా. నా బాధను అర్థం చేసుకుని మీరు దేవునితో అంటుకట్టబడి ఉండండి. ఎవరు మిమ్మల్ని ప్రోత్సహించకపోయినా పర్లా, మీరు ఇతరులను ప్రోత్సహించండి భక్తికి, మీరు రేపండి ఇతరులను భక్తికి, చల్లారిపోకండి. క్రీస్తు కొరకు మండండి. కృప మనకు తోడై ఉండుగాక. ప్రార్థన చేద్దాం.